శాంతి భద్రతల పరిరక్షణకే కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని హుస్నాబాద్ ఏసీపీ సదానందం తెలిపారు. ప్రజలను నేరుగా కలిసి వారి సమస్యలను తెలుసుకోవడం కార్డన్ అండ్ సెర్చ్ ముఖ్య ఉద్దేశమని హుస్నాబాద్ ఏసీపీ సదానందం తెలిపారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి పుణ్యక్షేత్రం వద్ద గురువారం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేని ఇరవై ఒక్క బైక్లను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో చేర్యాల, కొమరవెల్లి, మద్దూరు పోలీసులు కార్డన్ సెర్చ్ లో పాల్గొన్నారు.
కట్టి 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 లాస్ట్గా అది తీర్చలేక ఆత్మహత్య చేసుకునే ప్రయత్న పరిస్థితి కూడా ఏర్పడ్డాయి. అందుకని చెప్పి తెలియని వాళ్ళ దగ్గర ఇక్కడి నుంచి ఎక్కడ కూడా డబ్బులు తీసుకోకండి. ఆన్లైన్లో అస్సలు ఆన్లైన్ యాప్ నుంచి ఒక రూపాయి కూడా తీసుకోవద్దు. వాడు ఎంత తర్వాత చాలామంది ఇబ్బందులు పడి ఆ అమౌంట్ కట్టలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. అందుకని చెప్పి దానికి కూడా మీరు సరెండర్ కావద్దు. తర్వాత థర్డ్ ఏంటంటే ఇక్కడ టెంపుల్ సిటీ కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కొమురవెల్లి మల్లన్న దగ్గర నాన్ వెజ్ విషయాన్ని మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. అది ఒకటి గమనించాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే టెంపుల్ సిటీ ఇది. కొంతమంది వ్యక్తిగత ప్రయోజనాలు తీసుకోవడానికి వస్తుంటారు, కొంతమంది వ్యాపార ప్రయోజనంతో. సిద్దిపేట సిపి మేడం ఆదేశాల మేరకు ఈరోజు టెంపుల్ సిటీ అయిన కొమురవెల్లి టౌన్లో టెంపుల్ సిటీలో ఈరోజు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ ఒక ఐదు టీములుగా మా సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో ఒక ఐదు టీములుగా డివైడ్ చేసి మొత్తం ప్రతి షాపును, అట్లాగే అనుమానితమైన ప్రదేశాలను, అట్లాగే అనుమాని అనుమానించదగిన వెహికల్స్ కూడా సీజ్ చేయడం పట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ అన్నీ కరెక్ట్ ఉన్నట్లయితే వాళ్ళే వాళ్ళే వాళ్ళకి అప్పచెప్తాము. అన్నీ కరెక్ట్ లేని ఏవైతే ఉన్నాయో అవి సీజ్ చేయడం జరుగుతుంది. వాటి మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కొండ ఈ కొమురవెల్లిలో ఈ మధ్య కాలంలో ఈ దొంగతనాలు అనేవి జరుగుతున్నాయి. కొత్త కొత్త వ్యక్తులు దైవ దైవ దర్శనానికి అని చెప్పి చాలా ప్రాంతాల నుంచి వెళ్ళి, వివిధ దూర ప్రాంతాల నుంచి వెళ్ళి చాలామంది భక్తుల రూపంలో ఈ ఈ టెంపుల్ సిటీని సందర్శిస్తున్నారు. ఇక్కడ దొంగతనాలు చేసి వెళ్ళిపోతున్నారు. అందుకని చెప్పి అందరికీ కూడా ఏమి గ్రామ ఈ కొమురవెల్లి గ్రామ ప్రజలందరికీ, షాపులో వ్యక్తులకు అందరికీ కూడా మేము విన్నవించామంటే ముందు అందరూ కూడా ఈ సోలార్ టైప్లో ఉండే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకు వచ్చిన వ్యక్తులు ఎవరనేది మనకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది, నేరం జరగకుండా ఆపే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ అప్పీల్ చేయడం జరిగింది. అందరు కూడా సంతోషంగా వాళ్ళు పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా ఇలా ఇలాంటి కార్డన్ సెర్చ్ అనేది అప్పుడప్పుడు చేస్తుంటాం, ఫ్రీక్వెంట్గా చేస్తుంటాం. దీనివల్ల ఏంటంటే కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చేవాళ్ళు కూడా వీడికి రావడానికి భయపడుతుంటారు. దాంతో నేరాలు జరగకుండా ఆపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. ఇది సిపి.